ఈ వర్గీకరణ ఉద్యమం స్టార్ట్ అయిందన్నారు. మొన్నే మా గ్లోబల్ ఇండియా పార్టీ తరఫున, రిపబ్లికన్ పార్టీ తరఫున బాబాసాహెబ్ మనవడు, రెండవ మనవడు డాక్టర్ యశ్వంత్ అంబేద్కర్ గారు అక్కడ ఒక విగ్రహాన్ని స్థాపించారు. అక్కడ మాదిగలు కూడా ఆ కార్యక్రమానికి వచ్చారు. చాలా గొప్ప విషయం. అక్కడ ఒక బద్ధ శత్రువులాగా ఉండే ఒక ఒక ఇరవై ఐదు కుటుంబాలే మాల కుటుంబాలు ఉన్నాయి, మిగతా అంత కమ్యూనిటీ అంతా కూడా అక్కడ మరి డాక్టర్ దాసరి చెన్నకేశవులు నాయకత్వం వహించి ఆ ఈరుమూడిలో మొట్టమొదటిసారిగా చాలా సంవత్సరాల తర్వాత మొదటి విగ్రహం అక్కడ ఏర్పాటు చేశారు. దానికి నాయకత్వం వహించినందుకు ఈ సందర్భంగా మన చెన్నకేశవులను అభినందిస్తున్నాను. ఈ ఉద్యమం, వర్గీకరణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు మహారాష్ట్రలో ఆర్ఎస్ఎస్ ఒక కుట్రపూరితంగా ఏం చేసిందంటే, అక్కడ కూడా మహర్లు మాత్రమే ఉద్యోగ పరంగా లబ్ధి పొందుతున్నారు, మాతంగులకి అలాంటి అవకాశం ఇవ్వబడట్లేదు, వాళ్ళకి వర్గీకరణ చేసి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించమని ఒక ఉద్యమం జరిగింది. అప్పుడు ఈ భారతదేశంలో బ్యామ్సెఫ్ ఫౌండర్ కపాడే గారు, ఆయన స్థాపించాడు, డి కపాడే గారు. ఆయన వాళ్ళ టెంట్లోకి వెళ్ళి ఇప్పుడు ప్రస్తుతం డెబ్బై వేల బ్యాక్లాగ్ ఉన్నాయి, ఈ డెబ్బై వేల బ్యాక్లాగ్లన్నీ మాతంగులకు ఇవ్వమని ఆ టెంట్లోనే కూర్చొని ఉద్యమం మొదలుపెట్టాడు. ఆ మనువాద ప్రభుత్వాలు డెబ్బై వేలు భర్తీ చేయడానికి సిద్ధం కాలేదు, ఆ ఉద్యమం నీరు కాదు. ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లక్ష యాభై వేల బ్యాక్లాగ్ ఉన్నాయి. దాని మీద మందకృష్ణ మాదిగా ఎప్పుడు టెంట్లోకి వచ్చి ఈ ఎందుకు భర్తీ చేయరంటే అసలు ఎప్పుడో కమ్మలు రెడ్లు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు, ఈ ఉద్యమం ముందుకు వెళ్ళేదే కాదు. ఒకవేళ నూట యాభై లక్ష యాభై వేల ఉద్యోగాలు బ్యాక్లాగ్, బ్యాక్లాగ్ ఎందుకున్నాయి? లక్ష యాభై వేలు అంటే ఆ పోస్టుకి అర్హులు లేరనే కదా. నిజంగా మీరు తీయండి, అర్హులు ఎందుకు లేరో తెలుస్తుంది. లక్ష యాభై వేలు అక్కడ, లక్ష యాభై వేలు నకిలీ కుల సర్టిఫికెట్ల ద్వారా ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఉమ్మడి రాష్ట్రాల్లో లక్ష యాభై వేలు. ఇందాకే చెప్పాను, దందాసి చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్కి రెండు సార్లు చేసినవాడే నకిలీ సర్టిఫికెట్తో ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళు లక్ష యాభై, మొత్తం మూడు లక్షల ఉద్యోగాలు. దీని మీద ఉద్యమాలు కుల సంఘ నాయకులు మాల మహానాడు నూట యాభై మంది రాష్ట్ర అధ్యక్షులు కానీ, యాభై మంది మాల ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు కానీ, వీళ్ళు ఎవడో ఏంటో వాళ్ళ పేర్లన్నీ రాశాను ఒకరోజు పని కట్టుకొని మొత్తం సంపాదించి అన్నిటి జిల్లాలు చేసి ఎవడెవడని. అమ్మ ఒకే ఊర్లో ముదినేపల్లి ఇంత మండలం అది, దాంట్లో నలుగురు ఉన్నారు. అన్న నన్ను గుర్తుపట్టలేదు ఏంటన్నా, నేను మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు. అరే మాన అంటారా బోసని.
అందరూ మానేసేసేయండి. ఇప్పుడు మొన్న హర్ష్ కుమార్ మీటింగ్ పెట్టి మీరందరూ మాల మహానాడు నేనే లీడర్.
సుదర్శన అన్నా, ఒక విషయం ఒక విషయం
మరి నువ్వు లీడర్ అయినప్పుడు నువ్వు ఎందుకు ఇంప్లీడ్ పిటిషన్ వేయలేదు? నువ్వు మొన్నటి వరకు నువ్వు ఇంప్లీడ్ పిటిషన్ వేయొచ్చు కదా, నీ అప్పుడేం చేసావు?
అన్న ఒక నిమిషం అన్న ఒక నిమిషం మాట్లాడు అన్నా.
అయిపోయిన తర్వాత వచ్చావు.
ఏం లేదన్నా.
నువ్వు మాట్లాడదు, అయిపోగానే మాట్లాడు, నువ్వు మాట్లాడు, నీకు మాట్లాడిస్తాను. తెలంగాణ నుంచి వచ్చావంటే ఆప్యాయతతో నేను మాట్లాడించకుండా ఉండలేను.
లే, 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 లేదు కానీ ఒక
ప్రస్తుతం నేను మాట్లాడకుండా, నేను మాట్లాడితే ఇంకెక్కువసేపు మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి తమ్ముడు డాక్టర్ దాసరి చెన్నకేశవుల్ని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
లే,
తమ్ముడు అది ఆపి మళ్ళీ తీ.